ఎట్లుంటాయి అన్న మరి కోళ్ళను పెంచుకుంటే ఇప్పుడు?
కోళ్ళను పెంచుకుంటే లాభమే, వీటికి నష్టం ఏం లేదు.
నష్టం ఏం లేదా? ఎట్లా లాభం అంటావు?
పది పది పిల్లలు దక్కినా చాలు.
అంతేనా?
పది పిల్లలు దక్కితే పదివేలు వచ్చినట్టు.
అంతే, రేట్ మంచిగా ఉందంటావు బయట. మా వాళ్ళు ఇక్కడ నాటుకోళ్ళు పెంచుతారు, అవి ఎన్ని ఉన్నాయి, అసలు అవి ఏం బ్రీడ్ అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇది చూస్తే బర్రెల షెడ్డు లెక్క ఉంది కానీ మొత్తం కోళ్ళే ఉన్నాయి ఏంది వదినే?
ఫస్ట్ బర్రెలు వేసినాం. బర్రెలు వేస్తే బర్రెలు లాస్ అయినాయి.
లాస్ అయినాయి.
లాస్ అయిన వాళ్ళే బర్రెలు వేసినాము. బర్రెల కోసం గోమారి దోమలు అవి ఇవి ఉండ ఉంటాయని ఈ కోళ్ళను వేసుకున్నాము నాలుగైదు
అప్పుడే బర్రెలు ఉన్నప్పుడే.
బర్రెలతోటే ఇవి వేసినాం. ఇక నాలుగైదు పోయి బాగా అయినాయి.
ఆహా, ఎన్ని తెచ్చిర్రు అప్పుడు బర్రెలు ఉన్నప్పుడు? ఇవి ఇవి ఎక్కడి నుంచి తెచ్చిర్రు వదిన?
నాలుగే గుళ్ళని తెచ్చినాం గంగారంగట్ల నుంచి.
గంగారం అట్లా కదా. ఏం కోళ్ళు ఇవి?
బొబ్బిలి
బొబ్బిలి. తెచ్చినప్పుడు ఎన్ని తెచ్చిర్రు?
రెండు పుంజులు రెండు పెట్టెలు,
అవునా, ఎంత ఒక్కటి జతక?
పదిహేను వందలకు ఒకటి, ఒక్కొక్క కో
ఒక కోడి, ఒక పెట్ట పదిహేను వందలు, పుంజు పదిహేను వందలు.
పుంజు పదిహేను వందలు. మనకు కావాల్సింది రే ఆ రేటు చూడలే మేము, కోడి మంచిగా ఉందని పట్టుకాల్సినాం.
చిన్న పిల్లలు అప్పుడే తెచ్చారు,
చిన్న అంటే కిలా పాదొక కిలో పట్టుకొచ్చినాం.
కిలో తెచ్చారు. అప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది తెచ్చి?
నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది.
నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది. అప్పటి నుంచి ఇవే ఇక్కడ అయినాయా?
ఇక కోళ్ళు ఉన్నాయి, తాప కింది గొర్రె పిల్లలు అవి ఇవి అన్ని మెయింటైన్ చేసినాం. కానీ ఇక బరువు బాగా పెద్ద ఎత్తున లాస్ చేసినాయి.
అచ్చా, బర్రెలను అందుకు ఇక లాస్ అయినాయా?
ఇక అవి నలభై లక్షల దాకా మునిగినాం.
ఎట్లా లాస్ అయ్యారు మరి అవి బర్రెలు?
బర్రు పాలు ఇచ్చినాయి మంచిగానే, పాలకు రేట్ వచ్చింది.
బరగట్టు లేదు, ఈయన లేదు. మళ్ళా
అయ్యో, ఎన్ని ఉండే అప్పుడు బర్రెలు?
ఇరవై ఐదు బర్రె దాకా ఉండే.
ఇరవై ఐదు బర్రెలు ఉండే. ఇక బర్రెలు తీసేసి గొర్రెలు ఉన్నాయా?
గొర్రెలు వేసుకున్నాం.
గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
గొర్రెలు మేకలు రెండు,
గొర్రెలు ఎన్ని ఉన్నాయి? మేకలు ఎన్ని ఉన్నాయి?
గొర్రెలు మేకలు కలిసి ఎనభై సగం.
ఎనభై ఉన్నాయి. అవో నలభై, ఇవో నలభై
ఇక చిన్నవి పెద్ద అవి ఇవి ఎనభై.
అన్నీ. అచ్చా, అవి ఇక్కడనే ఉంటాయా రాత్రి?
ఇన్నే ఉంటాయి, బయటకు పోతాయి.
పొద్దున్నాక బయటకు పోతాయా? అన్న చూసుకుంటాడు.
పొద్దున్న దాకా ఆయన చూసుకుంటాడు. పొద్దుగా వచ్చే వరకు ఆ గడ్డి కోసి పట్టాల పొయ్యాలి.
పిల్లనే ఈ షెడ్లనే కట్టే ఉంటాయి.
షెడ్లనే ఆవులు ఆనలు ఉంటాయి, ఆ షెడ్లు ఉంటాయి.
ఆవులు ఆవులు ఉన్నాయి కదా?
ఆవులు రెండు మూడు ఉన్నాయి.
అదే అదే ఆవులు అప్పటి నుంచే ఉండేనా? బర్రెలు అమ్మినాక తెచ్చుకున్నారా?
ఇవి మొన్న మొన్న తెచ్చినాం.
అప్పుడు బర్రెలకి ఆ షెడ్ వేయడానికి ఎంత ఖర్చు వచ్చింది?
దానికి రెండు లక్షల దాకా వచ్చింది ఒక్కొక్క దానికి, ఒక్కొక్క షెడ్డుకు.
రెండు లక్షలు షెడ్,
అన్ని పెట్టుకుంటూ వచ్చినాం, అన్ని లక్షలకు లక్షలు పెట్టుకుంటూ వచ్చినాం. లాస్ట్ దెబ్బ.
ఒక ఐదు లక్షలు అయిందా దీనికే, ఈ ఎకరంకి మొత్తం ఈ అంతా చేయడానికి?
ఐదుకి ఎక్కువనే అయింది కానీ తక్కువ కావు.
ఇప్పుడు నాలుగు కోళ్ళు తెచ్చిరు కదా నేను, ఇక వీటితోటి ఇవన్నీ పిల్లలు అయినాయా ఇవన్నీ?
అవిటితోటి
ఇక మీరు మళ్ళీ కొనుక్కరాలి బయటికి వెళ్ళి.
అవి ఫస్ట్ రెండు కోళ్ళను అట్లనే ఉంచుకున్నాం, తల్లి కోళ్ళను ఒక ఇప్పటిదాకా ఉన్నాయి.
ఇప్పటిదాకా.
అయితే మొన్న ఒక రోజు అది పిల్లలు చేసింది, జాలీలు వేసిపోయినా నేను. అలా మింగిసి వచ్చి ఆయన దాన్ని కొరికేసింది.
అయ్యో,
అది ఎవ్వరు వచ్చినా దాన్ని ఎంత కాయసి చేసినా కానీ ఇయ్యనియ్యలే నేను. మింగిస కొరికేసింది.
అచ్చా, ఇవన్నీ అవి చేసిన పిల్లలేనా?
అవి చేసిన పిల్లలే. ఇది అదే కోడి, దాని బిడ్డ ఇక చచ్చిపోయింది, దాని బిడ్డ ఇది.
ఏది ఇదా? ఆహా, ఓకే, ఇది పెట్టా కదా.
ఓ ఇక పెట్ట
ఆహా, ఈ పుంజులు ఎప్పటి ఇవన్నీ ఫస్ట్ ఏనా
ఆ పుంజులు చేంజ్ చేసినాం.
చేంజ్ చేసారా?
వీటికి పుట్టినాయి అవి.
అదే అదే, ఇక బయటికి వెళ్ళి అయితే ఎవి కొనుక్కరాలే.
ఏ ఇక కొనుక్కరాలే. అవి రెండు తెచ్చినాము, అవి ఇక బాగా ముదిరిపోయినాయి అని అవి ఇక మేమే కోసుకున్నాం. మేమే కోసుకొని ఇవి ఇట్టి పెంచుకున్నాం. ఇవి మొత్తం ఇక మా దొడ్డ పుట్టినాయి.
ఇక్కడే అన్ని. మరి కోళ్ళు ఎన్ని ఉన్నాయి? ఏమైనా గిన్నె ఉన్నాయా?
అదే అమ్మినాం.
నాలుగేళ్ల నుంచి అమ్మిరా? ఎన్ని అమ్మిరు?
ఓ రెండు మూడు వేల కోళ్ళు పోయినాయి
రెండు మూడు వేల కోళ్ళు. సంవత్సరానికి ఎన్ని కోళ్ళు అమ్ముతావు?
సంవత్సరానికి. ఇక అవి రోజుకు ఒక గుడ్డు పెడితే ఒకటి పది పెడుతుంది, ఒక పది రోజులకు పది గుడ్లు అయితే ఒకదాని, ఓదాని ఏడే పెడుతుంది, ఓదాని ఆరే పెడుతుంది. దాని లెక్క కాదు కోడి తీరుగా.
కోడి తీరుగా
అవి ఇక నాలుగైదు కోళ్ళు ఒక్కసారి పెడితే ఒక్క కోడికి ఎత్తాం. ఇక ఆ కో గుడ్లు దొరకాయి చూడు మనకు. అవి ఎక్కడ గుడ్లు పెడితే అక్కడనే పిల్లలు చేసి దిగేస్తాయి, అవే దిగేస్తాయి.
అక్కడనే. ఈ ఒక్క కోడి ఒక కోడి పిల్ల ఎన్ని రోజులకు పెరుగుతుంది?
సంవత్సరం పడుతుంది.
సంవత్సరం పడుతుందా ఒక పిల్ల పెరగాలంటే?
ఇవి మూడు నెలల పిల్లలు ఇప్పుడు.
ఇవి చిన్నవి మూడు నెలలయా? ఆ పెద్దవి పుంజులు
పుంజులు అవి అది రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు ఏ పుంజులు? అది ఎన్ని కిలోలు ఉంటాయి ఆ పుంజు?
నాలుగైదు ఉంటుంది.
నాలుగైదు కిలోలు ఉంటాయి ఒక పుంజు. అచ్చా, ఈ పెట్టెలు?
నాలుగైదు ఉంటాయి. ఆ పెట్టెలు గుడ్ల కత్తే మూడు నాలుగు కిలోలు ఉంటాయి అవి.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని పెట్టెలు ఉన్నాయి, ఎన్ని పుంజులు ఉన్నాయి?
పుంజులు మూడు ఉన్నాయి.
మూడు పుంజులు. పెట్టెలు పది పెట్టెలు.
పది పెట్టెలు ఉన్నాయి.
ఇప్పుడు పది పెట్టెలు అంటే రోజుకో గుడ్డు పెడుతుందా?
తొలిసూరు పెట్ట అయితేనేమో దినం తప్పించి దినం పెడుతుంది.
తినంద పిసి తినం.
తల్లి కోడి అయితేనేమో రోజు పెడుతుంది.
రోజుకో గుడ్డు పెడుతుంది కదా. కొన్ని గుడ్లు మరి పిల్లలు కావంటారు, ఎందుకు కావు?
ఇప్పుడు అవి మనం ముడితే కావు,
ముడితే కావు.
మనం ముట్టకుండా పొదిగేసేటప్పుడు బొగ్గుతోటి గీత పెడతారు. అప్పుడు వెనకటి కాలంలో బొగ్గుతోటి గీత పెట్టి కొడలతోటి కాటు పెట్టి పొదిగెత్తురు. ఇప్పుడు అట్లా కాదు, అవే గుడ్లు పెడితే అవే దిగత్తాయి. మనం ఎండాకాలం అయితేనేమో ఉసుకలో పెట్టి మీదికెళ్ళి జోరు సంచి దడిపేస్తే గుడ్డు పోకుండా చేస్తాయి, అవి ముట్టకుండా ఉంచి. ఇక చలికాలంలో అయితేనేమో అరిగడ్డేసి అరిగడ్డలో పెడితే పిల్లలు చేస్తాయి.
ఇప్పుడు ఒక కోడి ఎన్ని గుడ్లు పెడుతుంది?
ఒకటి పది పెడుతుంది, ఒకటి ఆరు పెడుతుంది, ఒకటి ఏడు పెడుతుంది.
అంతే.
ఇక చెప్పరా దాన్ని సు సుఖం బుక్కిన తిరగా బయట ఇక తిరుక్కుంటా బుక్కుతాయి కదా, అది బుక్కిన తిరగా పెడతాయి.
ఎన్ని రోజులకి పిల్ల అవుతుంది గుడ్డు పెట్టినాక?
ఇరవై ఒక్క రోజు కోడి దిగుతుంది.
ఇరవై ఒక్క రోజుకి పిల్లలు వస్తాయి బయటికి. అంటే ఇప్పుడు ఏ నెల అయితే వాటికి మంచిగా ఉంటది? అంటే ఎండాకాలమా, చలికాలం?
ఎండాకాలం ఎండాకాలం చేసిన పిల్లలకు ఏ రోగం ఉండదు. మాది మనం కాపాడుకుంటే పిల్ల పోకుండా దక్కుతుంది.
మిగతా మరి
అది ఎండాకాలం పిల్లలు దిగినాయా ఆరిద్ర మురక శిలలా చేసిన పిల్లలు మంచిగా దక్కుతాయి. మళ్ళా ఇప్పుడు ఎండాకాలం రోని జొర్రక ముందు పిల్లలు దిగినాయా ఇప్పుడు దక్కుతాయి.
ఇప్పుడు వర్షాకాలానికి చలికాలం
వర్షాకాలంలో వానకు తట్టుకోవు, ఈ చలికాలంలో చలికి తట్టుకోవు.
తట్టుకో, చలికి ఎక్కువ, ఎండాకాలంలో అయితేనే.
ఆ చలికాలంలో పట్టని పిల్లలు చేస్తాయి, ఆ చలికి మొత్తం ఎక్కడి అక్కడనే కూరుకుతాయి. వీటికి అరిగడ్డ వేసుకుంటా కాపాడితే ఇవి అరవై పిల్లలు దిగినాయి. అరవై పిల్లలకు నలభై ఏడు పిల్లలు ఉన్నాయి.
ఒక సంవత్సరంలో ఎన్ని కిలోలు పెరుగుతాయి ఒక పుంజు కానీ ఒక పెట్ట కానీ? సంవత్సరం
సంవత్సరం పుంజ అయితే రెండు కి మూడు కిలోలు నాలుగు కిలోలు అవుతుంది అది పుంజ.
మూడు నాలుగు కిలోలు అవుతుంది.
అట్లా అవుతుంది.
మరి దీని బదులు మరి ఈ ఫారం కోళ్ళు బయలరి ఉంటాయి కదా, అవి అయితే నలభై ఐదు రోజులకే వస్తాయి కదా.
అవిటి అవి నలభై ఐదు రోజులకి వస్తాయి కానీ వీటికి దానం పోయాలి, సూదులు వేయాలి, వీటికి కంటిన్యూ డాక్టర్ కావాలి.
ఆహా, అదైతే లాభం ఎక్కువ ఉంటుంది కదా, తొందర వస్తుంది.
అవిటికంటే ఇవే లాభం. వీటికి మందు లేదా, సూది లేదా, గోళీ లేదా, ఏ రోగం దాని కొంచెం తెల్లగా ఎరుగుతాయే ఉల్లిగడ్డ పోసుకుంటే సరిపోతుంది వీటికి.
వీటికి ఏ రోగాలు రావా? ఉల్లిగడ్డ కోసేస్తే దాని రోగం తగ్గిపోతుంది,
ఆ ఉల్లిగడ్డతో కవర్ అవుతుంది. ఇంత పసుపు తీసి బియ్యంలో వాటర్ వేసి బియ్యానికి కలిపి చల్లితే కవర్ అవుతుంది.
కవర్ అయిపోతాయి. దీనికి ఎటువంటి డాక్టర్ అవసరం లేదు, నాటుకోళ్ళకి పని లేదు.
ఏ డాక్టర్ ఇక మనమే చేసుకోవచ్చు, డాక్టర్ తోటి పని లేదు.
ఇప్పుడు ఈ కోళ్ళన్నీ ఇళ్ళనే ఉంటాయి, ఎకరం జాగాలనే, బయటికి ఎటు పోవా?
ఎకరం పోనే పోవు, పది గుంటల పెట్టి తిరుగుతాయి.
అంతే.
పోవు ఆ గడ్డి ఎత్తు అయిందంటే బయట బయటకు ఎగిరి దునకాలంటే దునుకుతాయి, ఇవి మొత్తం దునుకుతాయి బయటకు.
బయటికి ఎగిరిపోడు దూకుడు. ఉమ్. ఆ.
బయటకు దునకకుండా రెప్పలు కట్ చేసినాం.
ఆహా, రెప్పలు కట్ చేస్తారా?
ఆ ఇవన్నిటి కట్ చేసినాం. ఇప్పుడు ఎవి దునకాయి అటు బయ బయటకు.
ఆహా, రెప్పలు మరి ఎన్ని రోజులకు ఒకసారి కట్ చేస్తారు?
అవి ఇక పెరిగింతే ఇక నెల నెలక కొన్ని నెలక పెరుగుతాయి, కొన్ని రెండు నెలల వరకు పెరుగుతాయి.
ఆహా.
మళ్ళీ పెరిగితే మళ్ళీ కట్ చేయాలి.
అచ్చా, జాలి ఎంత హైట్లు ఉన్నాయి?
ఆరు ఫీట్ల ఎత్తుతోటి
ఆరు ఫీట్లు ఎత్తుంటాయి చుట్టూ నాలుగు దిక్కుల.
అంటే కొన్ని ఏమో ఇటు తోవ సైడ్ ఏమో ఏడు ఫీట్లు ఎత్తి పెట్టినాం, అటు కింది పొలం సైడ్ ఏమో ఆరు ఫీట్లు పెట్టినాం.
ఏడు ఫీట్లు.
ఇటు ఎక్కువ
ఇది మరి ఎందుకు పెట్టినట్టు ఇట్లా ఇదంతా జాలి డోర్లు ఇవన్నీ రాకుండా?
ఎవరు రాకుండా ఇళ్ళకు.
మరి రాత్రి ఏడుంటాయి ఇవి?
ఇక రాత్రి ఆ రేకుల కింద సజ్జ కొట్టేసినాం దాని మీద.
దాని మీదనే ఉంటాయి ఈ
ఇక పిల్ల తల్లులేమో ఈ జాలీలు ఎత్తాం.
జాలీలా. మరి రాత్రి ఈడు ఉండరు.
మేము ఉండం, ఎవరో ఉండం.
మరి ఎట్లా వదినా రాత్రి వాళ్ళు రారా?
సీసీ కెమెరాలు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
కెమెరాలు ఉన్నాయా దీనికి? ఆహా.
ఏ మూలకు వచ్చినా కనబడుతుంది మనిషి.
మొత్తం.
ఈ ఎకరం పెట్టి ఏ మూలకు వచ్చినా కనబడుతుంది.
మరి కొందరు ఉంటారు మరి కెమెరాల వైర్లు కట్ చేసి అట్లా రారా?
ఆ కుక్క లేదా మాకు?
ఆహా, ఈ కుక్క కూడా చూసుకుంటుందా?
రాత్రి విడిచిపెట్టిపోతాం, విడిచిపెట్టిపోతాం.
రాత్రి ఇడిచిపెట్టుడేనా? ఆ.
ఏ వచ్చినా కానీ అది అది తొండ రాని ఏది, పాము రాని ఏది, అది ఏది రాని ఏది. ఈ కోడి పిల్లలు బయటకైనా కానీ అవి పోతున్నాయి, కొట్టుకాసుకుందరు రారని వెళ్తుంది.
ఉమ్.
అది కొడుతుంది ఇక పోతాయి, పోకూరు అని కొడుతుంది.
అదే వరుతుందేమో. ఇప్పుడు ఈ చుట్టూ ఇది జాలి ఎంత అయింది ఖర్చు?
అయినాయి లక్ష రూపాయల దాకా అయినాయి, లక్షకి ఎక్కువనే అయినాయి.
జాలి.
అప్పుడు అప్పుడు ఆరు రోజుల కింద వేసిన ఒక్క పీటుకు పదిహేను పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు.
అచ్చా, దానికి కూడా. ఉమ్. ఈ కరెంట్ సప్లై ఉందా వదిన?
లేదు ఏం మాకు సోలార్ ఉన్నది, ఇన్వర్టర్లు ఉన్నాయి, దాంతో సాప్ కట్టర్ నడుతుంది, మోటార్ నడుతుంది.
ఎందుకు పెట్టుకోలే? సరిపోతుందా ఈ అన్నిటికీ చాప్ కట్టర్కి
సరిపోతుంది. సీసీ కెమెరాలు ఓ పది బల్బులు వెలుగుతాయి, పది ఫ్యాన్లు తిరుగుతాయి.
సోలార్ తోటే? మరి
ఇక కరెంట్ అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు అని మొత్తం ఇక దానికే పెట్టిన.
సోలారే పెట్టుకున్నారు ఇక, బయట కరెంట్ తోటి మీకు పని లేదు ఇక.
దాంతో అవసరమే లేదు మనకు.
మరి ఎప్పుడన్నా ఎటన్నా పోతే ఎట్లా వదిన మరి వీటిని చూసుకుని ఏదన్నా ఉంటాయా?
ఉంటాయి లోపల ఉంటాయి, అవే ఉంటాయి ఉంటాయి.
మరి మీకేం ఇబ్బంది అనిపించలేదు ఎటు పోకుంటే అన్నీ ఏదో కట్టేసినట్టు అయింది
ఇబ్బంది అంటే మరి డబ్బు ఎట్లా దొరుకుతుంది?
అంతేనా?
కష్టపడంది కడుపు సుఖపడది.
అదే.
కష్టపడితేనే కడుపు సుఖపడుతుంది.
ఉమ్. ఎట్లుంటాయి వదిన మరి కోళ్ళని పెంచుకుంటే ఇప్పుడు?
కోళ్ళను పెంచుకుంటే లాభమే, వీటికి నష్టం ఏం లేదు.
నష్టం ఏం లేదా? ఎట్లా లాభం అంటూ?
పది పది పిల్లలు దక్కినా చాలు.
అంతేనా?
పది పిల్లలు దక్కితే పదివేలు వచ్చినట్టే.
అంతే, రేట్ మంచిగా ఉందంటావు బయట.
ఇంకా ఇప్పుడు ఇంకా ఇప్పుడు అవి పారపోళ్ళను తినద్దు అంటారు కదా, వీటికి ఇంకా రేటు పెరుగుతుంది.
అవునవును, అదే అదే. ఆహా. అంటే దీనికి ఏ ఖర్చు ఉండదు అంటావా?
ఏ ఖర్చు ఉండదు వీటికి. ఏం చేస్తాం అయితే పెండల పురుగులు తినాలి, గడ్డి తినాలి, ఆరిగడ్డిలే అడ్లు బుక్కాలి, అంతే. ఇక
సపరేట్గా అయితే ఏ ఖర్చు పెట్టులే దీని మీద.
ఏ ఖర్చు పెట్టాం, రూపాయి కొత్తలు ఖర్చు పెట్టాం.
ఉమ్. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గుడ్లు తెచ్చుకొని పొదిగేసి పెంచుకుంటే బెటరా, చిన్న పిల్లలు కొనుకొచ్చి పెంచుకుంటే బెటరా?
ఓన్లీ పెద్ద కోళ్ళే కొనుక్కోవాలి. ఓ కో ఓ కోడిని ఓ పుంజును కొనుక్కోవాలి.
కొనుకొచ్చుకొని అవి గుడ్డు పెట్టినాక ఆ.
మేము ఫస్ట్ చిన్న జా జాతి తెచ్చినాం.
ఉమ్.
చిన్న జా జాతి తెచ్చే వరకు ఒకటి పెద్ద పుంజుని తెచ్చినాం. అందులో ఆ వీటితోటి పెద్దగా అయినాయి,
ఉమ్. ఆహా, ఆ విత్తనంతో ఇది పెద్ద అయినాయి అన్నీ.
పెద్దగా అయినాయి.
ఉమ్.
ఇక చిన్న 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 మెల్ల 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 చిన్న చిన్నవి తీసేసినాం, పెద్దవి ఉంచుకున్నాం అన్ని.
ఉమ్.
ఆ పుంజును అయితే లక్ష మంది అడిగిర్రు, ఆ పుంజును ఆ పుంజును ఉన్నాయని మీకు ఇస్తే మాకు పుంజులు ఎట్లా, మేము మళ్ళీ కొనుక్కొచ్చుకున్నాడా అని ఒక ఓన్లీ మూడు పుంజులు ఉంచుకున్నాం.
ఉమ్. ఉమ్. ఆహా. ఆహా.
ఇందులో పుంజులు బాగా కావు, పెట్టెలు బాగా అవుతాయి.
ఆహా. ఇప్పుడు ఇప్పుడు ఈ రేట్ ఎంత? కిలోకి ఎంత ఒక్క కోడి?
ఐదు వందలు
కిలోకి ఐదు వందలు, పుంజైనా పెట్టైనా.
ఏదైనా కంతే
మరి ఇవి ఎక్కువ కొనడానికి వస్తారా ఇక్కడికి?
అత్తరు.
ఎవరికి అమ్ముతారు? ఎవరన్నా కోళ్ళు అమ్మే
ఈడికచ్చే కొంచెం అవుతారు, మేము ఏ అంగడి కొంచెం పోలే, ఎక్కడికి పట్టుకుపోం కోళ్ళను.
వీడికి వచ్చి ఆహా.
ఈడికచ్చే కొంచెం అవుతారు. అవి కిల కానియ్యరు కోళ్ళను, కిలకు కోడి కానే కానియ్యరు.
అంతే. అంటే ఒక సంవత్సరం కన్నా ముందే వస్తారు, వచ్చి తీసుకొని పోతారు.
ఎవరన్నా పెద్ద ఆ ముందేనే వస్తారు, తీసుకోరు లేదు, ఒక్కొక్కటే పోతుంది.
గుత్త గుత్త అమ్ముతారా? ఒక్కొక్కటే పోతాయా?
ఎవరన్నా దావా చేసుకునేటోళ్ళు, ఎవరన్నా చుట్టాలత్త కోసుకోను, ఏమన్నా దేవుల కాడ కోసుకోను, వీటికి ఎక్కువ పోతాయి.
ఉమ్. ఆ. ఆ. ఇప్పుడు బయటికి వెళ్ళి ఎవరన్నా అడిగితే అమ్ముతారా ఎవరైనా?
అమ్ముతాం, కోళ్ళు అమ్ముతాం, కోళ్ళు అమ్ముతాం, గొర్రె అమ్ముతాం, మేకలు అమ్ముతాం, అన్ని అమ్ముతాం.
అన్నీ ఎవరైనా వస్తే ఇచ్చుడేనా?
ఎవి కావాలంటే అవి ఇచ్చాడు. ఆసం పిల్లలు వస్తారు, గర్షోతి వాళ్ళు వస్తారు, ఇటు బూత్కూరు వాళ్ళు వస్తారు, ఇమ్మదనర వాళ్ళు వస్తారు, రంగర పిల్లలు వస్తారు.
ఉమ్. ఉమ్.
మేము కరీంనగర్లో పాలు పోసినాం, అక్కడ సురువైంది ఈ నాటుకోళ్ళు పోడు.
ఉమ్. ఆహా.
అక్కడికి వెళ్ళి కూడా వచ్చి కొంచెం పోతారు. ఇప్పుడు కూడా ఫోన్ చేస్తారు, అన్న కోళ్ళు ఉన్నాయి అని ఫోన్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా కొంచెం పోతారు.
ఉమ్.
గంగారం నుంచి ఎక్కడోళ్ళు పడితే అక్కడోళ్ళు. ఇప్పుడు ఏంది దావతలు చేయబట్టి ఎక్కడికి పోతే కోడి దొరుకుద్ది అని అంటే పలాని కాడికి పోతే, తాడేరు పోతే కోడి దొరుకుద్ది అని చెప్తే ఇక వస్తారు చక్కగా.
ఉమ్. ఆ.
ఇక అన్న ఉన్నా లేకున్నా నేను జోకిస్తా కోడి.
ఉమ్. ఇప్పుడు ఒకసారి అడ్రస్ చెప్పు వదిన, ఎవరన్నా ఇక్కడికి రావాలంటే మన చూసిన వాళ్ళకి వాళ్ళకి చెప్పు ఒకసారి.
మాది గంగారం మండలం, తాడియేరు గ్రామం. మా ఫోన్ నంబరు కింద ఇస్తాం. కోళ్ళు కావాలన్నా ఇస్తాం, గొర్రె కావాలన్నా, మేకలు కావాలన్నా, ఏది కావాలన్నా ఈ నంబర్కి ఫోన్ చేసి రాత్రి ఇస్తాం.